bjp Pudur మండల అధ్యక్షులు రాఘవేందర్పై జరిగిన దాడిని పరిగి ఇన్ఛార్జ్ మారుతి కిరణ్ ఖండించారు. కబ్జాలపై తహసీల్దార్, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడాన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ నాయకులు దాడికి పాల్పడ్డారని అన్నారు. దాడి చేసిన వ్యక్తులను వెంటనే అరెస్టు చేయాలని పోలీసులను డిమాండ్ చేశారు.
అతను ఇంతకుముందు 99 సర్వే నంబర్ల మీద మేము పోరాడడం జరిగింది. ఎన్కేపల్లి గ్రామానికి చెందిన 99 సర్వే గవర్నమెంట్ భూమి మీద పేదలకు అందాలని మేము దానికి పోరాడడం జరిగింది. వాళ్ళు వచ్చి మా దగ్గర అడిగితే మేము ప్రెస్ మీట్ పెట్టాం. వీళ్ళు వ్యక్తులు మన జుబ్బుర్ రాములు అనేట ఆయన, మన ముష్టి నారాయణ అనేట ఆయన స్కాములు చేస్తున్నారు. ఎక్స్ఆర్ఎస్ మ్యాన్లను, ఫేక్ ఎక్స్ఆర్ఎస్ మ్యాన్లను తీసుకొని వాళ్ళు అమ్మేసుకొని 2 కోట్ల 2 లక్షలకు తీసుకొని 2 కోట్లకు అమ్మేసుకొని చేస్తుంటే నేను దాని మీద ప్రశ్నించడం జరిగింది. ఇట్లయితే చేస్తారు, రైతుల భూమి రైతులకు ఇవ్వాలి అని చెప్పి నేను ప్రశ్నించడం జరిగింది.
ఎంత అరాచకమో చూడండి. వాళ్ళెంబడి పోలీసు వాళ్ళు ఉన్నారు. పోలీసు వాళ్ళు బయటికి దిగుతారు, ఆయన గన్ను పట్టుకొని దిగుతాడు. లోపల ఎస్ఐ గారు కూడా కూర్చొని ఉన్నారని మాకున్న ప్రాథమిక సమాచారం. పోలీసు వాళ్ళు ఎంబడి ఉండి వాళ్ళ ఇళ్ళ మీదకి పోయే పరిస్థితి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది కాంగ్రెస్ పాలనలో? ఎక్కడ ఉంది మనకు సేఫ్టీ? ఎక్కడ కూడా సెక్యూరిటీ లేదు. ఎవరు ఎవరిని ప్రశ్నించే అవసరం లేదు. పాపం ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఆయనకు మీ ఇక్కడ ఏదైనా అవసరాలు వస్తే ఏదైనా ఉన్న ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటున్నటువంటి వ్యక్తి రాఘవేందర్. సో సమస్యలను తీరుస్తున్నాడు అనే ఏకైక కారణంతో రాఘవేంద్ర మీద అటాక్ చేయడం జరిగింది.